మీరు అత్యద్భుతమైన స్కిట్ని చూడడం మిస్ అయ్యారేమోనని నా ఫీలింగ్. అయినా సరే ఏం పర్వాలేదు, అదే స్కిట్ని అంతకంటే ఇంకా అత్యద్భుతంగా మీ ముందు ఆవిష్కరణ చేయడానికి నేనున్నాను. నేనెవరో తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. గతంలో విష్ణుకుమార్ రాజు అనే బీజేపీ ఎమ్మెల్యే చంద్రబాబుని శోభన్ బాబుతో పోల్చుతూ అసెంబ్లీలో నవ్వులు పువ్వులు పూయిస్తే చంద్రబాబు సిగ్గుతో ఉబ్బిపోయారు. ఇంచుమించు అంతకు మించి సిగ్గుతోనే జనం చూడలేక చచ్చూరుకున్నారు. ఆ వీడియో చూస్తే ఇప్పటికీ ట్రోలర్స్కి పండగే పండుగ.
అధ్యక్ష, శోభన్ బాబు గారు హెయిర్ హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసేవారు అధ్యక్ష. అంటే లోకేష్ బాబు గారికి తెలియపోవచ్చు కానీ ఆ స్టైల్ ఉండేది అధ్యక్ష. చాలా మంచి స్మార్ట్ గా ఉండేవారు అధ్యక్ష. అంటే ఇప్పుడేం స్మార్ట్ గా లేరని అంటలేదు అధ్యక్ష, ఇప్పుడు కూడా ఇంకా స్మార్ట్ ఉన్నారు అధ్యక్ష. మీకు తెలియదు ఒకటి అధ్యక్ష, చాలా మంది మహిళల మనసును దోచారు అధ్యక్ష ఆయన.
చంద్రబాబుని శోభన్ బాబుతో పోల్చితేనే సిగ్గుతో చచ్చిపోవాల్సి వస్తే, అదే చంద్రబాబుని సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబుతో పోల్చితే మీరంతా ఏమవుతారో ఆలోచించగలను. కానీ మహర్షి లాంటి చంద్రబాబుని మహర్షిలోని మహేష్ బాబుతో పోల్చక తప్పడం లేదు. అల్లరి చేయకుండా ఉంటే ఇంకో అల్లరి పాలయ్యే విషయం చెప్తాను. మహేష్ బాబు పక్కనే అల్లరి నరేష్ ఉంటే ఎలా ఉంటుందో మీరు మహర్షి సినిమాలో చూసి ఉంటారు, అవునా? మరి రియల్ లైఫ్లో పవర్ స్టార్ని రియల్ లైఫ్లో అల్లరి నరేష్తో పోల్చితే ఎలా ఉంటుంది? మీకెలా ఉన్నా అక్కడ ఉన్న పచ్చ తమ్ముళ్ళు మాత్రం ఇబ్బందిగా నవ్వుతూ భరించేశారు. ఇంతకీ ఈ మహేష్ బాబు నరేష్ పోలిక నేను తెచ్చానా లేక ఇంకెలా వచ్చిందా అని ఆలోచిస్తున్నారా? ఖచ్చితంగా నేను ఏది చెప్పినా సహేతుకంగానే ఉంటుంది కదా. వీడియో ఆశాంతం చాలా ఆసక్తిగా ఉంటుంది, అర్థవంతంగా ఉంటుంది, విషయంతో కూడి ఉంటుంది. సబ్జెక్టు ఎంటర్టైన్మెంటు కలిపి సెటైరికల్గా వడ్డించబోతున్నా. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ ప్రేమాభిమానాలను, విలువైన సూచనలు, సలహాలను కామెంట్ రూపంలో వ్యక్తం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక ముఖ్యమైన ప్రశ్న. ఇంటింటికి పర్టిక్యులర్ టైం ప్రకారం అవాంతరాలు లేకుండా నిర్విరామంగా సంక్షేమ పథకాలు అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణంగా ఓడిపోవడానికి కారణం ఏంటి? మీకు తెలిసిన కారణం కామెంట్ చేయండి. నాదైన విశ్లేషణ నేను చేస్తా. గుర్తుందా, ఎన్నికల ముందు, గత ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదే పదే అన్నమాట ఇది, పేదలకు పెత్తందారులకు మధ్య పోరాటం అని గుర్తుంది కదా? అవును, ఆ మాటే ఆయన కొంపముంచింది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన కారణాల్లో ఇది కూడా ప్రధానమైనది. ఎందుకు ఇది ప్రధానమైనది? ఈ ప్రశ్నకు ఒక్క నిమిషం ఆలోచించగలిగితే మీకే సమాధానం దొరుకుతుంది. గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి ఇంట్లో ఏదో ఒక రకంగా పథకాల సొమ్ము వచ్చి పడుతూ ఉండేది.
అంతకుముందు గ్రామ గ్రామాన అనాథరైజ్డ్ ఫైనాన్షియల్ వ్యాపారస్తుల వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోయేది. ప్రతి పేదవాడు ఏదో ఒక ఇబ్బందుల పాలయ్యి ఫైనాన్స్ వాడటం, వడ్డీలకు వడ్డీలు కట్టడం జరిగేది. కానీ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చాక కష్టం ఇంటి గేటు దాకా అయినా రాకముందే ప్రభుత్వ పథకాలు ఇంటిలోకి వచ్చి పడేవి. అదేనండి, నగదు రూపంలో అకౌంట్లలో పడేవి. ఏ ఒక్కరికి తిండికి లోటు లేదు. అంతో ఇంతో అప్పులు తీరి కొంత బంగారం కొనుక్కున్న వారిని కూడా చూసాం. గతంలో వేటకు వెళ్ళి తెచ్చుకున్న చేపలు, మాంసం అలాంటివన్నీ అమ్ముకుని బ్రతికే నిరుపేద వర్గాల వారు కూడా అమ్మాల్సిన అగాయిచ్చు మాకేంటంటూ వారే ఇంటిళ్ల పాది సంతోషంగా తినేవారు. అంతకుముందు కూలీ పని ఎక్కడ దొరుకుతుందోనని ఎదురు చూసిన కూలీలు ఈరోజు కుదరదు, రాలేమనో, లేదంటే పలానా ఇంత ఇస్తేనే వస్తామనో డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక పేదలకు కళ్ళు నెత్తికెక్కాయన్నది ప్రతి పెత్తందారుడు బహిరంగంగానే అన్నమాట. దీనికి చంద్రబాబు అండ్ కో పెట్టిన పేరేంటో తెలుసా? జనం సోమరిపోతులయ్యారు అని. ఇంకా అక్కసు వెళ్ళగక్కుతూ బటన్ నొక్కడం పెద్ద పన, ముసల్ది కూడా నొక్కుతుంది అన్నారు. కానీ వాస్తవాన్ని మాత్రం ఎవ్వరూ ఒప్పుకోలేదు. ఆ వాస్తవం ఏమంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో పేదరికం తగ్గింది. జగన్మోహన్ రెడ్డి విధానాలు పేదరికాన్ని తగ్గించడానికి దోహదపడ్డాయి. కూటమి అధికారంలోకి రాగానే మళ్ళీ పాత జీవన విధానంలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు కొత్త గలం ఎత్తుతున్నాడు. అదేంటో తెలుసా? జీరో పోవర్టీ, P four. ఇదే నేడు మనం చర్చించుకుంటున్న ముఖ్యమైన విషయం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఆపేస్తానని భయపడకండి. ఏ పథకాన్ని తీసివేయను, పైపెచ్చు అంతకంటే ఎక్కువ ఇస్తాను అని నమ్మబలికి అందలం ఎక్కిన చంద్రబాబు పవన్ కళ్యాణ్ అండదండలతో అవలీలగా మాట దాటవేస్తున్నాడు. బయట నుంచి చూసినప్పుడు అన్నీ ఇవ్వగలననే అనుకున్నాను, ఇప్పుడు చూస్తా ఉంటే భయమేస్తా ఉంది అన్నది ఈ తోడు దొంగల మాట. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఖచ్చితంగా సూపర్ సిక్స్ ఇస్తామని తేదీతో సహా ఇంటింటికి అధికారికంగానే పత్రాలు పంచి ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఇస్తామన్న ఆరు ప్రధాన హామీల ఊసే లేదు. ఇంటింటికి ఇవ్వాల్సిన సంక్షేమం లేవు, ఊరూరా జరగాల్సిన అభివృద్ధి పనులు లేవు. నీటితో బూరెలు వండడం, మాటలతో కోటలు కట్టడం చంద్రబాబుకి టెక్నాలజీతో పెట్టిన విద్య. ఇస్తానన్న సూపర్ సిక్స్ ఇవ్వలేనోడు మూడు ప్రాంతాలకు మూడు ప్రత్యేక ఉపగ్రహాలు మాత్రం ఏర్పాటు చేస్తాడంట.
ఇలాగే ఉంటాయి బాబోరి ప్రకటన్నులు. అందుకే ఇంటింటిని ఆర్థికంగా బలపడేలా చేసిన జగన్మోహన్ రెడ్డి విధానం కాకుండా కొత్త విధానం కనిపెట్టాడు. జనానికి ఇవ్వాల్సిన పథకాలు అన్నీ ఆపేసి డబ్బులు పోగేసి ఆ పోగేసిన డబ్బుని వరదలొస్తే మునిగిపోయే రాజధాని ప్రాంతంలో కుమ్మరించాలని, తన వర్గానికి వారి ఇంకో పది తరాలకు సరిపడా సాధించి పెట్టాలనే ఆలోచన చేస్తున్నాడు. కానీ ఇప్పుడు జీరో పోవర్టీ పీ ఫోర్ అంటూ పేదరికాన్ని పారద్రోలే అత్యంత శక్తివంతమైన మంత్రదండం సంపాదించేశాడు. అదేంటో ప్రజలకు, మీకు, నాకు అర్థం కాదు కాబట్టి మనవి మట్టి బుర్రలు గనుక, సినిమా స్టార్ అండగా ఉన్నాడు గనక, గతంలో రాఘవేంద్రరావు, రాజమౌళి, బోయపాటి వంటి దిగ్దర్శకుల సేవలు పొంది ఉన్నాడు గనక జనాలకు, మీకు, నాకు ఆ వేషాలను, నాటకాలను స్కిట్ల రూపంలో ప్రదర్శింపజేస్తున్నాడు. మీకు బాగా గుర్తుండే ఉంటుంది. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, నీకెవరు సాటి లేరయో చంద్రన్న అనే పాట గుర్తుంది కదా. ప్రభుత్వ ధనంతో చంద్రబాబు వ్యక్తిగత భజన కార్యక్రమం. ఇప్పుడు వాటికి ఈ స్కిట్లు టూ పాయింట్ ఓ అన్నమాట. పదండి, అసలు ఆ స్కిట్లో ఏముందో చూసేద్దాం.
నందామయ గురుడ నందామయ, అందరం బాగుండే రోజెపుడయా. నందామయ గురుడ నందామయ, అందరం బాగుండే రోజెపుడయా. నందామయ గురుడ నందామయ, ఊరి జనమంత బాగుపడి రోజెపుడయా. నందామయ గురుడ నందామయ, ఊరి జనమంత బాగుపడి రోజెపుడయా. నందామయ గురుడ నందామయ, మా పేద బతుకుల్లో వెలుగెపుడయా. నందామయ గురుడ నందామయ, మా పేద బతుకుల్లో వెలుగెపుడయా.
నందామయ గురుడ నందామయ, ఆ రోజు మల్లెప్పుడు వస్తుందయా. నందామయ గురుడు నందామయ, వీళ్ళుండగా రోజు రాదండయా. నందామయ గురుడు నందామయ, అసలైన చిత్రమును చూడండయా. ఇక్కడ నుంచే మొదలైంది మహర్షి సినిమాలో సన్నివేశానికి రీమేకింగ్. ఉన్నపాటుగా బస్టాండ్ సెట్ వేయలేక స్కిట్ మామూలుగా వేసేశారు కానివ్వండి, లేదంటే మక్కీకి మక్కీ మహర్షి సినిమాలో రాజేంద్ర ప్రసాద్ ఊరు వదిలి వెళ్ళిపోతున్న వారిని బస్టాండ్ వద్ద కాపు కాసి బ్రతిమలాడుతుంటాడు చూసారా, అలాగే ఉంటుంది. అదే సీను మళ్ళీ వీళ్ళు రీమేక్ చేశారన్నమాట. ఆ సినిమాలో ఊరంతా పని దొరక్క పట్నం వెళ్ళిపోతున్నారు. ఈ స్కిట్లో పేదరికం తట్టుకోలేక ఊరు వదిలి వెళ్ళిపోతున్నారంట.
రే, ఇంతకీ నువ్వు ఏం చదువుకున్నావురా?
Degree BCom first year.
ఏం లాభం, ఎంత చదువుకున్నా కూడా ఉపాధి లేక ఊర్లోనే ఉన్నాం.
నీలాంటి చదువుకున్న కుర్రోళ్ళు ఉపాధి లేక ఊళ్ళోనే ఉంటే నేను ఉగాది పండుగ ఎలా చేసుకోమంటావురా?
ఇదిగో తాత, పిల్లా జల్ల మూట కట్టుకొని పట్నం వలస వెళ్ళిపోతున్నాం, ఇల్లు జాగ్రత్త.
రే రే ఎందుకురా?
నీకింకా అర్థం కాలా? వాడు వలస వెళ్తున్నాడు.
రే, ఇలా ఎవరు కష్టం వస్తే వాళ్ళు ఊరొదిలిపెట్టి వలసలు పోతే ఎలారా?
నువ్వు అంతే చెప్తావు తాత, మా బతుకులు పన్నులు లేక అల్లాడిపోతున్నాం తాత పిల్లల తల్లులతోటి.
అరే రే
పిల్లలున్నారు, మేము ఇంక ఇక్కడ బతకలేము.
ఇవాళ వాడు, రేపు నేను, నీ ఎల్లుండి ఇంకొకడు, ఏదో తీసి పని చూసుకుని వెళ్ళాల్సిందేగా.
పొండిరా, పొండి పొండి.
కళకళలాడే పల్లెల్లు, కన్నీరెరుగని కళ్ళల్లు, పచ్చా పచ్చని ముంగిళ్ళు, పసిడి సిరుల ఊళ్ళల్లు, కారు మబ్బులు కమ్మేశాయా, కారు మబ్బులు కమ్మేశాయా.
రే పొండిరా, పొండి.
చిత్రంలో చిత్రాల సంగతి ఎలా ఉన్నా ఈ స్కిట్ అనే చిట్టి చిత్రంలో చిత్రం ఏమిటంటే ప్రజలు పేదరికంలో ఉండడం. ఇందులో చూపించిన ఆ ప్రజలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు పాలనలో పేదవాళ్ళైతే సరే అనుకోవచ్చు. కానీ వీరి ఉద్దేశం మాత్రం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి కాలంలోని పేదలుగా చిత్రీకరించడమే కడు విడ్డూరంగా అనిపిస్తుంది. రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలోకి ఏ మధ్యవర్తులు దళారులు లేకుండా నేరుగా వేస్తే వారంతా జగన్మోహన్ రెడ్డి పాలనలో పేదవారయ్యారా? కూటమి అధికారంలోకి వచ్చాక అవేవి ఇవ్వడం మానేశాక పేదవారయ్యారా? ఇంకా చిత్రాతి చిత్రం ఏంటంటే ఈ పేదలకు అసలు పండగ అంటే ఏంటో కూడా తెలియకపోవడం.
ఇది వేదాంతం కాదురా, యథార్థం.
పొద్దున్నే మొదలెట్టావా?
జరుగుతున్న యథార్థం.
పొద్దున్నే మొదలెట్టావుగా, ఈ రోజు ఏంటనుకున్నావు? పండగ.
పండగ? రే పండగంటే ఏందిరా?
పండగంటే పండగంటే పండగే.
మరి పండగ అంటే ఏంటో కూడా వినేయండి.
పండగంటే కొంతమంది కష్టాలతో కన్నీళ్లతో ఉంటూ మరికొందరు సంతోషంగా ఉండేది కాదురా. పండగంటే అందరూ సంతోషంగా ఉండాలా, అందరిలో మనం కూడా ఉండాలా, అది రా పండగంటే.
ఏం చదువుకున్నా ఎంత చదువుకున్నా ఉపాధి లేక ఊర్లోనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ప్రతి గ్రామంలో సచివాలయం ఉద్యోగులుగా, వాలంటీర్లుగా ఉపాధి పొందిన వారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నిర్మింపజేసిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, విలేజ్ హెల్త్ క్లినిక్ వంటి వాటితోనూ ఇల్లు నిర్మించడం కాదు, ఊర్లు నిర్మిస్తున్నామని చెప్పి మరీ నిర్మించిన నిర్మాణాలతోనూ ఎందరికో ఉపాధి లభించింది. అయినా నా పిచ్చి కానీ ఈ సందర్భం ఈనాటిది కాదు, రేడియోలు పట్టుకొని దాన్ని కొట్టి కొట్టి పాడించుకునే కాలం నాటిది.
మేము ఇక్కడే ఉంటాం. పాడవే పాడవే ఒక్క పాట అన్నా పాడు.
లేని తలదాచగ గూడు లేని ఈ దీనుల జీవితాలు మారుటెన్నడో.
కలవారలు లేని వారి కష్టాలను తీర్చుదారి కనిపెట్టి మేలు చేయగలిగినప్పుడే.
అంటే అర్థమైంది కదా, జగన్మోహన్ రెడ్డి రాకముందు పరిస్థితులేనన్నమాట. ఇంతలో రై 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 అనుకుంటూ కార్లు వచ్చి వాలిపోయే హీరో గారి ఎంట్రన్స్ అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే శ్రీమంతుడు మహర్షి అన్నమాట. కాకపోతే ఈ శ్రీమంతుడు మహర్షి జిల్లా ఫస్ట్ వచ్చినోడు
తాత తాత అదిగో మనకేదో కార్లు వస్తున్నాయి మన ఊర్లోకి,
తాత మన ఊళ్ళోకి పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి తాత.
ఏదో పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి తాత.
మన పల్లెటూరికి పల్లెటూరి కారులేంద్రా?
ఏదో మంత్రులు ఎవరో వస్తున్నారు తాత, పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి.
పెద్ద పెద్ద కార్లు తాత.
ఏ మన పల్లెటూరికి పెద్ద పెద్ద కార్లు ఎందుకు వస్తున్నాయా?
అదిగో నాన్న, అదిగో తాత వస్తున్నాయి.
అదిగో అదిగో వస్తున్నాయి తాత, వస్తున్నాయి.
నిజమేరా, నిజమే. ఎవరో గొప్పోళ్ళు కావచ్చురా. అరే ఉండు ఉండు ఉండు,
అవును తాత. బాబు చాలు బాబు,
దండాలయ్యా, దండాలయ్యా,
దండాలయ్యా, దండాలండి బాబు,
దండాలయ్యా, దండాలయ్యా.
దండాలు.
దండాలు.
ఎవరో గొప్పోళ్ళు లాగా ఉన్నారు. దండాలే.
తాత తాత నువ్వు పెద్దాడివి తాత, నువ్వు నాకు దండం పెట్టడమేంటి? బాగున్నావా తాత? గుర్తుపట్టలేదా? నేను తాత, మన రామాలయం పక్కనున్న మూడో ఇల్లు వెంకటేశ్వరరావు గారు వాళ్ళ చిన్నబ్బాయిని బాత. వెంకటేశ్వరరావు గారు చిన్నబ్బాయిని తాత.
వెంకటేశ్వరరావు
అదే మన ఊరు జిల్లా పరిషత్ స్కూల్లో టెన్త్ క్లాసు జిల్లాలో ఫస్ట్ వచ్చాను.
వెంకటేశ్వర గారు
చదువుకుని పెద్దోడిని అయ్యాను. గుర్తుపట్టలేదా? మీ తోటలో చిన్నప్పుడు జాంకాయలు దొంగతనం చేస్తే మీ నాన్న పిలిపి మా నాన్న పిలిపించి ఇంట్లో నన్ను కొట్టించావే సురేష్ తాత, గుర్తుపట్టావా?
సురేష్, సురేష్ అంటే వెంకటేశ్వర కొడుకు, వెంకటేశ్వర
సురేష్ పెద్దోడు అయిపోయావురా. సూటు బూట్లో ఉంటే గుర్తుపట్టలేదయ్యా. అయ్యా ఏమనుకో బాకరా, ఎంత గొప్పోడు అయిపోయావో, సంతోషంగా ఉందయ్యా.
రాలేదు, ఊరికి ఏదైనా చేసి వెళదామని వచ్చాను అనే హార్ట్ టచింగ్ డైలాగ్ కూడా అద్భుతంగా పేల్చేశారు. అమెరికాలో పది కంపెనీలు రన్ చేస్తున్నాడంట మన హీరో.
ఏంది బాబు, ఆ ఊళ్ళో మీ ఇల్లు పొలం అంతే ఉండే బాబు. ఆ ఇల్లు పొలం అమ్ముకోవటానికి వచ్చారా బాబు?
లేదు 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 లేదు
ఊ- ఊర్లో అందరినీ చూసెళ్దామని వచ్చారా బాబు?
లేదు లేదు.
మరి ఇంకేం చేద్దామని వచ్చారు బాబు?
తాత ఊరికే చూసి వెళ్దామని రాలేదు తాత, ఊరికి ఏదైనా చేసి వెళ్దామని వచ్చాను. అవును తాత.
ఇదిగో ఏం చూస్తారు బాబు, మా ఊళ్ళో వలసలు వెళుతున్న మా బతుకులు, పేదరికంతో అదిగొంచిపోతున్న మా జీవితాలను చూసి వెళదామని వచ్చారు బాబు.
చదువుకుని ఇక్కడే పెద్దోన్నయి, ఇచ్చిన చదువులతో పెరిగి పెద్దోన్నయ్యాను. ఈ రోజున అమెరికాలో పది కంపెనీలను రన్ చేస్తున్నాను తాత. ఇదిగో నా ఫ్రెండ్స్, వీళ్ళు కూడా నాతో పాటు కోటీశ్వరులు తాత. ఇది ఈ ఊరిచ్చినటువంటి జ్ఞానంతోనే ఎదిగాను.
ఊరికి ఏదైనా చేసి వెళదామని వచ్చాను అనే హార్ట్ టచింగ్ డైలాగ్ కూడా అద్భుతంగా పేల్చేశారు. అమెరికాలో పది కంపెనీలు రన్ చేస్తున్నాడంట మన హీరో. అంటే ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నట్లు? అమెరికాలో పది కంపెనీలు రన్ చేస్తున్న వారు ఎందరున్నారు? ఎందరు ఇలా స్కిట్లలో కాకుండా వాస్తవంగా వచ్చి సహాయం చేయగలరు? ఇక్కడ వారు ఎదగడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి కారణం ఒక మహానాయకుడి మాట అంటూ ఎలివేషన్లు బాగానే ఇచ్చారు. ఆ ఎలివేషన్లు చూసి ఎవరైనా పేదలకు ఉచిత విద్య, ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టిన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి చెబుతాడని అనుకుంటారు.
గుర్తుందో లేదో తాత, ఈ ఊరికి ఏదో చేసిపోదామని మాకై మేము రాలేదు తాత. ఓ మహానాయకుడి మాట మమ్మల్ని కదిలించింది. ఓ మహానాయకుడి యొక్క ఆలోచన ఈరోజు మనం ఈ ఊరు దాకా తీసుకొచ్చింది. తాత రేడియోలో వినపడేదాకా చెప్పు, ఊరు ఊరంతా చెప్పు, నీ మనవడు ఊరిని దత్త తీసుకుంటున్నాడు తాత.
ఎంతో సంతోషంగా ఉందయ్యా.
తాత ప్రతాప్, మనం ఈ ఊళ్ళో ఏం చేయబోతున్నావో తాతకి వివరించి.
తాత ఇదిగోండి చూడండి, ఇదే మన ఊరు. మన ఊర్లో దాదాపుగా చదువుకున్న వాళ్ళు ఒక రెండు వందల మంది ఉన్నారు.
అవునయ్యా.
అలానే చిన్న చిన్న కూలి పనులు చేసుకున్న వాళ్ళు ఒక మూడు వందల మంది.
అవునయ్యా.
దీంతో పాటు మన ఊర్లో ఉన్నటువంటి పాతబడిన స్కూళ్ళు, అలాగనే రోడ్లు, ఇవన్నీ బాగా చేసుకోవచ్చు తాత.
అన్నీ బాగవుతాయి అన్నమాట.
బాగా అవుతాయి.
అంతేకాదు తాత, బడి మానేసిన పిల్లల్ని మళ్ళీ మళ్ళీ బళ్ళో చేర్పిస్తాము. వలసలన్నీ అరికట్టి మన ఊర్లోనే పని కల్పిస్తాము.
అమ్మో అమ్మో అమ్మో, మా పేదోళ్ళకి మేలు జరగబోతుంది.
కేవలం మాటలతోనే మహా ఘనకార్యాలు సాధించగల నాయుడు గురించి అని ఎవరో అనుకోరు. అలాగే వీరు చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ ఈ ఎన్ఆర్ఐలు చేస్తారన్నమాట. వాళ్ళెందుకు చేస్తారు, వారికేం అవసరం అని మాత్రం అడగకండి. సంపన్నుల హృదయాలను కదిలించడం అంటే అది సాధారణ వ్యక్తుల వలన కాదు. అంత గొప్ప నాయకుడు ఒకే ఒక్కడున్నాడంటూ ఓదరగొడుతుంటే స్టేజ్ ముందున్న చంద్రబాబు గారు రాజా సినిమాలో వెంకటేష్లా అది నేనే అది నేనే అన్నట్లు భావోద్వేగం చెందుతూ ఉంటే స్టేజ్పై ఆర్టిస్ట్కి మాత్రం ఎంతకీ బల్బు వెలగదాయే.
తాత మాకై ఈ రోజున సంపన్నుల హృదయాలను కదిలించడం అంటే చిన్నమాట. డబ్బు సంపాదించడమే పరమావధిగా ఎదిగాం. కానీ ఏ సమాజం నుంచి తీసుకున్నామో ఆ సమాజానికి తిరిగి ఇవ్వాలని నేర్పిన ఓ మహానాయకుడి ఆలోచన మమ్మల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చింది.
అయ్యా, చాలా సంతోషంగా ఉంది బాబు.
ఆ
మా పేదోళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారంటే పట్టలేని సంతోషం బాబు. ఇందాకటి నుంచి మహా అయినా పెద్ద అయినా పెద్ద అయినా అంటున్నారు. ఎవరు బాబు అయినా?
బాబు
ఇంకెవరు తాత? పడగొట్టిన రాష్ట్రాన్ని నిలిపిన నేత
పూనీకోర్లు దగాకోర్లు చెరచిక్కిన మన అమరావతిని కాపాడిన నేత
బాబు. బాబు,
జన్మభూమి ప్రదాత.
మాలాంటి పేదోళ్ళ గుండెల్లో వెలుగు నింపడానికి వచ్చిన బాబు నీకు వర్ధిల్లాలి బాబు, మీరు వర్ధిల్లాలి.
అంతేకాదు తాత, జన్మభూమి ప్రదాత, IT రంగంలోనే పెనుమార్పులు సృష్టించిన దార్శనికుడు.
తాత, విజనున్న నేత, స్ఫూర్తి ప్రదాత, నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నేత, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలుతున్న నారా చంద్రబాబు నాయుడు తాత.
మా పేదోళ్ళ బతుకులు మార్చే నేత, నువ్వు చల్లగా ఉండాలి బాబు.
చిట్ట చివరికి తేల్చింది బాబుగారు అందరికంటే ముందు ఆలోచిస్తాడు. మహర్షి, శ్రీమంతుడు వంటి సినిమాలు ఇంకా జనం చూడలేదు, ఆ సినిమా డైరెక్టర్లకు ఇంకా ఈ ఆలోచన రాలేదన్నట్లుగా ఉంటుంది. ప్రభుత్వ ధనంతో వేస్తున్న ఈ స్కిట్లలో బాబుగారి భజన మాత్రం మామూలుగా ఉండదు. విజన్ ఉన్న నేత అంటూ స్ఫూర్తి ప్రదాత అంటూ, విజన్ ఉన్న నేత అంట, స్ఫూర్తి ప్రదాత అంట, అనుభవం నలభై ఏళ్ళు, అవరోధం అరవై ఏళ్ళు అంటూ ఆ పాత రోత పాట పదే పదే పాడడానికి కనీసం సిగ్గుపడరు కదా. మరి విజన్ అంటే పీ ఫోర్ అయినా? అది విజనేనా? జన్మభూమి, ఇంకుడు గుంతలు, శ్రమదానం, నీరు మీరు చెడిండా ఆయన విజనరీలు అనేకం. ట్యాక్సులు కట్టడం తప్పదు, ధరలు పెంచడం తప్పదు, అదనపు పన్నులు తప్పవు. ఇన్ని ప్రభుత్వానికి సమర్పించుకున్నాక కూడా ప్రజలే ఒకరిని ఒకరు బాగు చేసుకోవాలి తప్ప బాబోరు చేయగలిగింది ఏమీ ఉండదు. ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఇన్ని నీతులు శుద్ధులు వల్లించే బాబుగారు వాస్తవాలు గ్రహించకపోవడం. ఈ స్కిట్లో అంతర్లీనంగా అసలు వాస్తవ కథ దాగుంది. అదేంటో చెప్పుకుందామా? ఇంతవరకు మీరు చూసిన ఈ స్కిట్లో ఆ పల్లె నారావారి పల్లె.
జిల్లా ఫస్టు, స్టేట్ ఫస్టు సాధించి అమెరికాలో పది కంపెనీలు పెట్టిన ఆ శ్రీమంతులు ఎవరో కాదు, ఒకరు లోకేషు, మరొకరు చంద్రబాబు. ఇదే స్కిట్లో ఇంకో ధనవంతురాలని గమనించారు కదా, ఆమె మరెవరో కాదు, రెండు శాతం అమ్మితే నాలుగు వందల కోట్లు వస్తాయన్న ఆమె మాటలు గుర్తున్నాయి కదా. ఆమె చంద్రబాబు గారి పీ ఫోర్ మెచ్చి మంత్రముగ్ధయ్యి రెండు శాతం షేర్లు అమ్మేసి నాలుగు వందల కోట్లు ఇచ్చేస్తుంది. మరి దేశంలోనే అధికారిక లెక్కల ప్రకారమే తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తి ఉన్న చంద్రబాబు గారు తన పీ ఫోర్ని తాను ఆచరించి చూపరని ఎలా అనుకుంటారు? అందుకే తక్కువలో తక్కువ పది శాతం అంటే తొంభై మూడు పాయింట్ ఒక్క కోట్లు ఇచ్చేస్తాడన్నమాట. ఏంటి మీకు నమ్మశక్యంగా లేదా? నిజానికి తొంభై మూడు పాయింట్ ఒక్క కోట్లు కాదు, ఏకంగా తన లక్ష కోట్లు కూడా ఇచ్చేయడానికి ఆయన సిద్ధపడిపోయాడు. అందుకు ఆయనకు ఆదర్శం ఎవరో తెలుసా? అశోకుడు. కావాలంటే ఆయన మాటల్లోనే వినండి.
అశోకుడు చనిపోతూ చేతులు చూపించి చనిపోతాడు. అంటే నేను అలెగ్జాండర్ అలెగ్జాండర్ చనిపోతూ చేతులు చూపి చనిపోతాడు. ప్రపంచాన్ని అంతా కూడా నేను కాన్కర్ చేశాను, మొత్తం జయించాను, ఈరోజు చనిపోతున్నాను, నేను ఏమీ తీసుకుపోవడం లేదు, అంతా వదిలిపెట్టిపోతున్నానని ఒక మెసేజ్ ఇచ్చి చనిపోతాడు. అలాంటి మంచి కార్యక్రమానికి వచ్చారు.
అశోకుడు చనిపోయే ముందు రెండు ఖాళీ చేతులు పైకి పెట్టి చనిపోయాడంట. ఎందుకు అంటే తాను పోయేటప్పుడు ఏదీ తీసుకుని పోలేదు అని చెప్పడానికి. ఇది మన చంద్రబాబుని ఎంతలా ఇన్స్పైర్ చేసిందంటే, ఎవడికి కావాలి నీ ఐదు వందల కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు అన్నాడు కదా. ఆల్రెడీ కాటికి కాలు చాచే వయసు వచ్చేసింది కనుక బెయిల్ పేపర్లలో ఒంటి నిండా రోగాలు ఎన్ని ఉన్నాయో పేర్కొన్నాడు కనుక ఆ లక్ష కోట్లు ఇప్పుడే రాసిచ్చేస్తాడేమో చూడాలి. మరి తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ గారు, ఆయన సతీమణి బ్రాహ్మణి గారు కూడా చంద్రబాబు గారి ఆస్తుల కంటే తమ ఆస్తులే ఎక్కువ గనుక వారు కూడా తమ వంతు విరాళాలు ఇచ్చేస్తే నూటికి నూరు పాళ్ళు జీరో పావర్టీ సాధించడానికి మార్గదర్శకులు అవుతారు. వీరిని చూసి అనేక మంది ముందుకు వస్తారు. రాష్ట్రంలో పేదరికం అనేది ఎక్కడా ఉండదు. పోనీలేండి, మనం ఇంకా ఎక్కువ చర్చించుకోవాల్సిన పని లేదు. ఇక్కడ నలభై ఏళ్ల చరిత్ర కలిగిన తెలుగుదేశాన్ని లేపి నిలబెట్టి దన్ను పెట్టిన వాడి పాత్ర ఏంటి? ఈ పీ ఫోర్కి ఆయనకి సంబంధం ఉందా లేదా అంటే, స్కిట్ చూస్తూ భావోద్వేగం చెందుతున్న చంద్రబాబుని దగ్గరుండి ఊరడించుతున్నది ఆయనే కదా. మరి స్కిట్లో ఆయన ఎందుకు లేడు? ఆయన పాత్ర ఎందుకు లేదు అంటారేమో. ఆయన పేరు లేకపోతే అడిగే నాదుడు దిక్కు దిబాణం ఏముంది అనుకున్నారేమో. కానీ చివర్లో బాబుగారు బాబుగారు ఇంతసేపు మీ గురించి డబ్బా కొడితే బాకాలు ఊదితే భరించాను కదా, చివర్లో నా గురించి ఒక్కసారి జై కొట్టించండి, లేకపోతే మా పిల్లకాయలు గోల పెట్టేస్తారు, అర్థం చేసుకోండి ప్లీజ్ బాబోరు అని బ్రతిమలాడారేమో. చిట్ట చివరికి ఆయనకి కూడా ఒక జై వేసుకున్నారు.
పేదోడు గూటికి ఉగాది పండుగ తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం వెంట మనమంతా నడవాలి. జయ హో చంద్రన్న, జయ హో పవనన్న, జయ హో చంద్రన్న, పేదోడి గూటికి పండగొచ్చిందో ఉయ్యాలా.
జయ హో చంద్రన్న, జయ హో పవనన్న, జయ హో పవనన్న.
ఇది ఫ్రెండ్స్ మన బాబోరి జీరో పోవర్టీ P four కథ. ఈ కథలపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Nagesh Gangula. Bye bye.